ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. మీనరాశి వారికి నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో మీ జీవితంలో ఏం జరగబోతోంది, ముఖ్యంగా ఒక వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఎటువంటి ఫలితాలను మీరు పొందబోతున్నారు, అసలు ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి యొక్క దృష్టి మీ జీవితంలో ఏ విధంగా మార్పులు తీసుకురాబోతోంది అనేటటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ చాలా చోట్ల నుండి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం జరిగింది. కాబట్టి వీడియోనైతే చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో చూసే ముందు ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. అలాగే ఈరోజు ఈ వీడియోలో మీ యొక్క జీవితంలో ఈ ఐదు రోజుల్లో ఏం జరగబోతోంది అనేటటువంటి ప్రతి ఒక్క పాయింట్నైతే ఈరోజు మీరు ఈ రాశివారు తెలుసుకోబోతున్నారు. అలాగే చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా ఏంటి అనేది అర్థమవుతుంది కాబట్టి ఇంత రిక్వెస్ట్గా చెప్పడం అనేది జరుగుతోంది. కాబట్టి విషయంలోకి వస్తే కనుక ఈ ఐదు రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతోంది అనేటటువంటి ప్రధానాంశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశివారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. ఇక ఈ మీనరాశివారి వ్యక్తిగత విషయానికి వస్తే మొదటి నుండి కూడా ఏంటంటే ఈ రాశివారు చాలా అంటే చాలా కష్టజీవులు. ఇక వీరికి ఊహ తెలిసిన దగ్గర నుండి ఎన్నో రకాలైనటువంటి కష్టాలను అనుభవిస్తూనే వస్తున్నారు. అయితే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అన్నీ కూడా ఈ మీనరాశివారి మీద పడడం, అలాగే కుటుంబ భారమనేది ఎప్పుడూ కూడా అంటే వీరు చిన్న వయసు నుండే ఎక్కువగా మొయ్యాల్సి రావడం, వీటన్నిటి వల్ల ఏంటంటే వీరికి తెలియనటువంటి ఒక బాధ, ఒక బలహీనత, అలాగే ఒక నిరాశ, ఇవన్నీ కూడా ఎవరికీ కూడా చెప్పుకోలేరండి. ఇవన్నీ కూడా భరిస్తూ ఎటువంటి అంటే ఎక్కడా కూడా వీరి యొక్క బాధ్యతలను బయటపెట్టకుండా, ఎక్కడా కూడా పక్కన పెట్టకుండా కష్టాలను స్వయంగా అనుభవిస్తూ వస్తూ ఉండడం వలన వీరికేంటంటే ఈ యొక్క కష్టాలన్నీ కూడా పాఠాలుగా మార్చుకొని రకరకాల సమస్యలను ఇప్పటివరకు కూడా ఆ సమస్యలను ఎదుర్కొంటూ రావడం జరిగింది.
అయితే వ్యక్తిగతంగా వీరు చాలా మంచివారండి. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి అని చెప్పి అనుకునేటటువంటి వ్యక్తుల్లో ఈ రాశివారు ఎప్పుడూ కూడా ముందే ఉంటారు. ఎదుటివారికి ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా ఆపద వచ్చినా కానీ ఆ కష్టం వారి నుండి ఎలా దూరం చెయ్యాలా, అయ్యో పాపం వీరికే ఈ కష్టం రావాలా అని చెప్పి వీరి వంతుగా ఎంతో ఇంతో మాట సహాయం కానీ డబ్బు సహాయం కానీ చేస్తారు.
వీరికి చాలా జాలి, దయగుణం ఎక్కువ కాబట్టి ఎటువంటి సలహాలనైనా సరే ఇవ్వడానికి ముందంజలో ఉంటారు. అలాగే మొదటి స్థానంలో ఉంటారనే చెప్పుకోవాలి. అలాగే ఈ మీనరాశివారు వీరి యొక్క కుటుంబ సభ్యుల ద్వారా చాలా మోసపోయారు. ముఖ్యంగా ఏంటంటే ఈ రాశివారికి నా అనుకున్న వాళ్లే వీరి చుట్టూ చేరి వీరిని అవసరాలకు బాగా వాడుకొని వీరి యొక్క అవసరాలన్నీ కూడా తీర్చుకున్న తర్వాత ఏంటంటే వీరిని దూరంగా నెట్టివేయటం, మరలా ఏంటంటే ఏదైనా అవసరం వస్తే వీరి దగ్గరకు రావడం, మరలా వారి అవసరాలను తీర్చుకోవడం, మరలా వీరిని దూరంగా నెట్టివేయటం, ఇటువంటివన్నీ కూడా చాలా వరకు ఈ మీనరాశి వారి జీవితంలో జరిగిపోయాయి. అయితే మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, నష్టాలను మీరు పొందారు. ముఖ్యంగా ఇప్పటికీ కూడా ఈ రాశివారు చాలా రకాలైనటువంటి జీవిత పాఠాలను నేర్చుకున్నారు, నేర్చుకుంటూనే ఉన్నారు. అయితే మీరు చిన్నప్పటి నుండి కూడా ఏంటంటే మన అనుకున్న వాళ్ళు ఎలా మోసం చేస్తున్నారు, అసలు వీరు ఏ రకంగా అవసరాలకు మమ్మల్ని వాడుకుంటున్నారు, అంతేకాకుండా ఎన్ని రకాలుగా మోసం చేయాలని చెప్పి మమ్మల్ని ప్రయత్నిస్తున్నారు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ కూడా చూసేసి జనాల మీద, కుటుంబ సభ్యుల మీద బాగా విరక్తి, అంటే ఒక విసుగు అనేది మీకు ఏర్పడింది.
వీటన్నింటిని కూడా ఏంటంటే అనుభవాలుగా తీసుకుని తర్వాత ఏంటంటే వీరు బయట పెట్టలేనటువంటి మొహమాటాన్ని ఎదుర్కొంటూ ఉంటారు. అంటే వారితో ఏదన్నా మనకు తెలియనటువంటి ఒక హెల్ప్ అనేది కావాలనుకోండి, ఇప్పుడు బయట వాళ్ళని అడిగితే చేస్తారో లేదో, వీరు చేస్తే మనల్ని కష్టపెట్టినా పర్వాలేదులే, మరలా వారి దగ్గరికి వెళ్ళేసి మాకిలా ఉంది, మా సమస్య ఇది అని చెప్పేసి కొంత మొహమాట పడుతూ కొంతమందిని ఏంటంటే మోసం చేసినప్పటికీ కూడా వారితో మాట్లాడాల్సినటువంటి పరిస్థితులు వీరికి ఎదురవుతున్నాయి. అయితే మన అనుకున్న వాళ్ళే వీరిని ఎక్కువగా చావు దెబ్బలు కొడుతున్నారు. కాబట్టి వీరేంటంటే ఆ విషయాలను తెలుసుకోలేకపోతున్నారు. ఇక జీవితంలో వీరు చాలా రకాలుగా ఏంటంటే బాగా తెలివిగా ఉంటారు. కొన్నిసార్లు ఏంటంటే తెలివి తక్కువగా ఉండటం వల్ల వీరిని ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు. అయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి విషయాలను కూడా మీరు ఇప్పటికీ నేర్చుకున్నారండి. కాబట్టి మునుపటి కంటే కూడా చాలా వరకు కూడా మీరు బెటర్ అయ్యారనే చెప్పుకోవాలి. అలా అని చెప్పి ఈ మీనరాశి వారు ఏమి తెలివి తక్కువ వారా అని చెప్పి అనుకుంటే నిజంగా అది మన పిచ్చితనం అనుకోవాలి. ఎందుకంటే చాలా అంటే చాలా మేధావులు, చాలా తెలివైన వారు. కాకపోతే ఏంటంటే వీరు నమ్మిన వారి కోసం ప్రాణమిస్తారు. బంధాల మీద, బంధుత్వాల మీద అధికమైనటువంటి ఆప్యాయతను, ప్రేమను చూపిస్తారు. ముఖ్యంగా నా అని చెప్పి అనుకుంటారు కదా, వాళ్ళ కోసమైతే ఎంత దూరమైనా వెళ్ళిపోతారండి, ఏదైనా చేస్తారు. అలాగే ఈ మీనరాశి వారికి ఏదన్నా ఒక పని అప్పజెప్పామంటే పనిని పూర్తి చేసేంతవరకు నిద్రపోరు. అహర్నిశలు కష్టపడి పనిచేసేటటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. రూపంలోనూ అందంలోనూ వీరికి వీరే సాటి అని చెప్పుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే ఏదైనా ఒక పని అప్పగిస్తే ఆ పనిని సక్సెస్ఫుల్గా దాన్ని ఫుల్ఫిల్ చేసేంతవరకు నిద్రపోకుండా వంద శాతం సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారనే చెప్పుకోవాలి.
అయితే ఈ మీనరాశివారు గత కొంతకాలంగా చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. చాలా రకాలుగా ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే వీరికున్నన్ని కష్టాలు, వీరికున్నంత ఓపిక, సహనం ఈ రాశిచక్రంలో పన్నెండు రాసుల్లో ఏ రాశివారు కూడా అంత ఎక్కువగా అనుభవించి ఉండరేమో అన్నంతగా కష్టాలను, సమస్యలను ఎదుర్కొన్నవారే. అయితే వీరు ఏంటంటే చాలా ఆకర్షణీయంగా ఉంటారు.
కాసేపు ఎవరైనా కానీ వీరితో మాట్లాడితే ఇంకొంచెం సేపు బాగా మాట్లాడితే బాగుండు అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది వీరితో మాట్లాడితే. ఇక వీరితో మాట్లాడేవాళ్లు కూడా ఏంటంటే మన కష్టాలు నష్టాలు ఏదైనా ఉంటే వీరితో పాలు పంచుకుంటే బాగుండు, వీరేదైనా సలహాలు ఇస్తారేమో కదా, సలహాలు ఇవ్వడం కూడా మనకు బాగా బెనిఫిట్గా ఉంటాయి వీరి మాటలు వీరి సలహాలు అని చెప్పి యువతలి వ్యక్తులకున్నటువంటి కష్టాలు తీరడానికి ఏదైనా మార్గం చెప్తారని చెప్పి మిమ్మల్ని సంప్రదించేటటువంటి సభ్యులు కూడా ఎక్కువగా ఉంటారు. ఇక మీకు ఫ్రెండ్ సర్కిల్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఫ్రెండ్స్ ఆపదలో ఉన్నా కూడా సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ఒక అడుగు అనేది మీరు ముందే ఉంటారు. అలాగే మీకున్నటువంటి మంచితనానికి, మీకున్నటువంటి సహాయం చేసే గుణానికి, మీకున్నటువంటి మానవత్వానికి దైవానుగ్రహం అనేది కూడా మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టే మీరు ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా, ఎన్నిసార్లు మీరు పడినా కూడా భగవంతుడు పైకి లేపుతూనే ఉంటాడు. మీకు అండగా దండగా ఎప్పుడు కూడా తోడుగా శ్రీరామరక్షగా మీకు ఆయన ఎప్పుడు కూడా మీ చుట్టూనే ఉంటాడు. అయితే కుటుంబానికి ఎక్కువగా మీరు ప్రాధాన్యత ఇస్తారు. మీ యొక్క లైఫ్ పార్ట్నర్కి కానీ లేదంటే మీ సంతానం, మీ బిడ్డలకు కానీ ఎక్కువగా మీరు ఇంపార్టెన్స్ ఇస్తారు.
ముఖ్యంగా మీనరాశి వారికి ఈ ఐదు రోజుల్లో అంటే నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో మీ యొక్క వృత్తిపరంగా కావచ్చు, లేదంటే ఉద్యోగ వ్యాపారపరంగా చిన్న పెద్ద బిజినెస్లు చేసేవాళ్లకైనా కానీ, అంటే టీ కొట్లు, ఏదైనా చిల్లర కొట్లు ఇటువంటి పెట్టుకుని ఉంటారు కదా, వాళ్లకైనా కానీ వారి యొక్క వృత్తిపరంగా చాలా అంటే చాలా అద్భుతంగా కలుసుబాటితనంగా ఉంటుంది అని చెప్పుకోవాలి. అయితే వీరికి అర్ధ రూపాయి వచ్చే దగ్గరుంటుంది చూడండి. ఆ అర్ధ రూపాయితో పాటు వీరు పెట్టుబడి పెట్టిన దగ్గర ఐదు రూపాయలు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సానుకూలమైనటువంటి పరిస్థితులు, అలాగే అనుకూలమైనటువంటి వాతావరణం వీరికి ఏర్పడబోతోంది. అలా వీరికి ఇప్పుడు అనుకూలమైనటువంటి పరిస్థితులు అని చెప్పుకోవాలి. అలాగే డబ్బులు సంపాదించుకోవడానికి కూడా ఇది మంచి సమయం. ఇప్పుడు ఇది వీరికి అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవాలి. కష్టే ఫలి అని మన పెద్దలంటారు కదా, అలా ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్నైతే మీరు ఖచ్చితంగా చూసి తీరుతారు. ఇక ముఖ్యంగా కుటుంబపరంగా విషయానికొస్తే ఎవరైతే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత లేదని చెప్పి బాధపడుతున్నారో అటువంటి వారికి భార్యాభర్తల మధ్య ఏర్పడినటువంటి చిన్న చితక సమస్యలు దూరమై అనుకూలత ఏర్పడుతుంది. బిడ్డల పరంగా మంచి అనుకూలత ఉంటుంది. తల్లిదండ్రుల పరంగా కూడా మీకు మంచి అనుకూలత ఉంటుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా బాధపెట్టవు. భార్యాభర్తల మధ్య గతంలో ఏదైనా చిన్నపాటి గొడవలు ఉన్నప్పటికీ కూడాను అవి కూడా పూర్తిగా అయితే మాసిపోయి ఇద్దరూ కూడా చాలా అంటే చాలా అన్యోన్యంగా ఉంటారనే చెప్పుకోవాలి.
అలాగే ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక ఈ మీనరాశి వారికి ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే కనుక ప్రేమికుల పరంగా కూడా గతంలో ఏదైనా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, చికాకులు మీకు ఉండి ఉండొచ్చు. ఎడబాటు, ఒకరినొకరు ఏదైనా దూరంగా ఉండి మాట్లాడుకోకుండా ఉండడాలు, ఇవన్నీ కూడా ఏంటంటే అప్పటివి.
అయితే ఇప్పుడు ఈ ప్రస్తుత రోజుల్లో మీకు కొంత ప్రేమ పెరిగి మిమ్మల్ని ఒకరికొకరు అర్థం చేసుకోవడం, ఏదన్నా మీకు వారికి మధ్య ఉన్నటువంటి ఎడబాటుతనం దూరమైపోయి ఒకరినొకరు అర్థం చేసుకుని దగ్గరయ్యేటటువంటి అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పుకోవాలి. కాబట్టి మీకు మంచి సమయం నడుస్తోంది. ఇక రియల్ ఎస్టేట్ వారికి, డాక్టర్స్కి కానీ, ఉపాధ్యాయులకు కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కూడా బంగారు భవిష్యత్తుగా ఉంటుంది. అలాగే మీ యొక్క బిజినెస్ అనేది మీకు మంచి లాభాల బాటగా కనిపిస్తుంది. చాలా సానుకూలమైనటువంటి వాతావరణం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇక వీరికి ప్రతి పరిస్థితి కూడా ఏంటంటే బాగానే ఉందండి. అయితే వీరికి అక్కడా కూడా ప్రతికూలమైనటువంటి సమయాలైతే కనిపించడం లేదు. ఒకవేళ ఉన్నప్పటికీ కూడా దైవానుగ్రహం వలన అవి దూరం చేసుకోగలుగుతారు. అలాగే ఉదయం సాయంత్రం ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. మీనరాశికి అధిపతి గురుడు. గురుగ్రహానికి ప్రధాన దైవం శ్రీ మహావిష్ణువు. కాబట్టి మీరు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే లేచి చన్నీటి స్నానం చేసి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించుకోండి. అలాగే మీకు వీలుంటే విష్ణుదేవాలయంలో కూడా దీపారాధన చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు విష్ణువుని ఆరాధించడం వల్ల జ్ఞానం, అదృష్టం, ఐశ్వర్యం మరియు అన్ని రంగాలలో మీకు విజయం చేకూరుతాయి. నిత్యం విష్ణు సహస్రనామం పఠించడం లేదా వినడం చాలా శుభకరం. ప్రతి గురువారం పసుపు రంగు వస్త్రాలు ధరించి గురుగ్రహానికి పూజ చేయడం చాలా శుభప్రదం. అలాగే ప్రయాణాల్లో కూడా చక్కని లాభాలను గడిస్తారు.
ఇక ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు, చికాకులు ఈ రాశి వారికి ఉండవు. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి వివాహ భాగ్యం కలిగేటటువంటి అవకాశాలు కూడా చాలా స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీకున్నటువంటి దిష్టి దోషాలను తొలగించుకోవడానికి ఎర్రనీటితో దిష్టి తీసుకుంటూ ఉండడం వల్ల మీకున్నటువంటి నరదిష్టి అనేది తొలగిపోతుంది. ప్రతి నెల అమావాస్యకి మీ ఇంటికి గుమ్మడికాయతో దిష్టి తీసేయడం వల్ల కూడా ఇంటి పరంగా ఏదైనా దిష్టి దోషాలున్నా కూడా అవి కూడా పూర్తిగా అయితే తొలగిపోతాయి. అలాగే మీరు తప్పకుండా రావి చెట్టు, వేప చెట్టు కలిసినటువంటి చోట పన్నెండు ఒత్తులతో అఖండ దీపాన్ని వెలిగించండి. మీకున్నటువంటి జాతక గ్రహదోషాలు ఏవైనా ఉంటే, శని దోషాలున్నా కానీ అవి కూడా పూర్తిగా తొలగిపోయి మీరు అనుకుంటున్నటువంటి పనుల్లో ప్రతిఫలాన్ని మీరు తప్పకుండా పొందుతారు. ఓవరాల్గా మీకు ఎటువంటి దిష్టి దోషాలు, గ్రహదోషాలు, జాతక దోషాలు ఎటువంటి ఉన్నా కానీ అవి కూడా తొలగిపోతాయి. అలాగే ఒక గురువారం రోజున దత్తాత్రేయుడికి లేదా విష్ణుమూర్తికి అభిషేకాన్ని చేపించుకునేటటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. అలాగే నరసింహస్వామి దేవాలయంలో విష్ణువు యొక్క అవతారమే కాబట్టి మీ పేరును అర్చన చేసేటటువంటి ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా ఏంటంటే మీకున్నటువంటి జాతక దోషాలు, గ్రహదోషాలు, బాధలు ఇవన్నీ కూడా నివారించబడతాయి. అలాగే మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు అవన్నీ కూడా పూర్తిగా అనేది తొలగిపోతాయి. మరి ఈ విధంగా అయితే మీ జీవితంలో చాలా అద్భుతమైనటువంటి అఖండమైనటువంటి రోజులుగా ఈ ఐదు రోజులు మీకైతే కనిపిస్తున్నాయి.
అయితే ఒక వ్యక్తి ద్వారా మీ జీవితం ఏ విధంగా మారబోతుంది, అలాగే ఒక వ్యక్తి ద్వారా మీరు పొందేటటువంటి అదృష్టం ఏ విధంగా ఉంది, ఊహించినటువంటి సంఘటనలు అసలు ఆ వ్యక్తి ద్వారా మీరు ఎలా పొందబోతున్నారనేది తెలుసుకుంటున్నట్లయితే కనుక నూతన వ్యక్తులతో పరిచయాలైతే ఈ ఐదు రోజుల్లో ఏ రోజైనా కానీ ఏర్పడవచ్చు.
అయితే ఆ నూతన వ్యక్తి ద్వారా మీరు పొందేటటువంటి సలహాలు కానీ, ఆ వ్యక్తి ద్వారా మీకు వచ్చేటటువంటి, మీరు వారికి మీకు ఏర్పడినటువంటి ఆ రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది మీ జీవితంలో మరింత ఎక్కువగా బలంగా, అంటే మీకు ఏదైనా బాగా వారితో ఒకరికొకరు అర్థం చేసుకునేటటువంటి స్నేహబంధం కావచ్చు, ప్రేమబంధం కావచ్చు, లేదంటే మీ జీవితంలో ఒక మంచి శ్రేయోభిలాషిగా వారు మిగిలిపోవచ్చు. ఇలా ఆ నూతన వ్యక్తితో కలిగేటటువంటి పరిచయం అనేది మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులను తీసుకురావడానికి బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఎవరైతే ఎస్ అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి వ్యక్తి ఉంటారో ఆ ఎస్ అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి వ్యక్తి వలన మీ జీవితంలో చాలా అనూహ్యమైనటువంటి మార్పులు కూడా కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఆ ఎస్ అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి వ్యక్తి వలన మీ జీవితంలో అనేక రకాల శుభవార్తలు, అలాగే వారితో పంచుకున్నటువంటి ప్రతి మాట కూడా మీకు అఖండమైనటువంటి విజయం తెచ్చిపెట్టే విధంగా ఉంటుంది. అలాగే వారిచ్చేటటువంటి సలహాలే కాకుండా వారితో మీ జీవిత ప్రయాణం కూడా సుసంపన్నంగా ఉంటుంది. మీరైతే వారితో మాట ఏదైనా చెప్పుకోవడం, ఆ మాట తీరు, అలాగే ఎదుటివారి మాట తీరు, మీ మాట తీరు ఒకలా ఉండడం మీకు అనిపించడం, వారితో ప్రయాణాన్ని కొనసాగించడానికి మీరు ఇంకా ఎక్కువగా ఉత్సాహం చూపడం, ఇటువంటివి కూడా జరుగుతాయి. ఇదొక అనూహ్యమైనటువంటి మార్పుగా చెప్పుకోవచ్చు. అలాగే ఎస్ అనేటటువంటి పేరుతో ఉన్నవారు మీ జీవితంలో మరింత ఎక్కువగా శుభవార్తలను అలాగే శుభఫలితాలను తీసుకువచ్చేటటువంటి వ్యక్తులుగా మిగలబోతున్నారు.
అలాగే ఆర్ అనేటటువంటి పేరుతో ఎవరైతే ఉంటారో, అంటే ఈ ఆర్ అనేటటువంటి లెటర్తో పేరు మొదలవుతుందో ఆ వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. అలాగే మనిషికి ఎంతగానో విలువిస్తారు కొంతమంది, అలాగే మనిషికి ఎంతో విలువ ఇచ్చిన వారే మనల్ని కిందకు పట్టి లాగేస్తారు. కాబట్టి కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా నడుచుకోవడం వల్లే మీకు ఫ్యూచర్ అనేది బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, అంటే అడిగిన వాళ్ళందరికీ కూడా సహాయం చేసేయకండి. మీ దగ్గర కొంతైనా ఉంచుకోండి, డబ్బును పొదుపు చేసుకునేటటువంటి అలవాటు చేసుకోండి. ఈ రోజుల్లో ఎవరూ కూడా మనం చేయి చాపి అడిగితే ఇచ్చేవాళ్ళు లేరు. కాబట్టి మాట సహాయమే చేయడం లేదు. ఎందుకంటే ఏదైనా మాట సహాయంగా ఏదైనా మంచి విషయం చెప్తే వారు ఎక్కడ బాగుపడతారు అని చెప్పి చుట్టూ ఏడ్చే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అందరూ కూడా ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నటువంటి రోజులు ఇవి. కాబట్టి మనం కూడా ఎవరితో ఎంతవరకు ఉంటున్నామో అంతవరకే ఉండాలి. ఒకవేళ నిజంగా వారికి ఏదైనా అవసరమే, నిజంగా వారికి ఏదైనా సహాయం అనుకోండి, చెయ్యాలనుకోండి, మీ వంతుగా ఏదైనా కానీ ఒక తక్కువ మోతాదులో సహాయమైనా సరే అందివ్వడానికి ప్రయత్నించండి. అలాగే నిజంగా అవసరమైన వాళ్ళకి మాత్రం సహాయం చేయండి, ఎటువంటి తప్పు లేదండి. కానీ కొంతమంది ఏంటంటే పర్టికులర్గా మనల్ని దెబ్బతీయటానికి కావాలని చెప్పి ఏదో ఒక విధంగా మన దగ్గరకు వచ్చేసి అవసరం లేకపోయినా కూడా సహాయం అడగటం, లేదంటే మన ద్వారా ఏదైనా కొత్త విషయాలను తెలుసుకోవాలని చెప్పేటటువంటి తపనతో, అంటే వారికి మనం చేసేటటువంటి పని మీద మనం చక్కగా దేంట్లైనా బాగా సంపాదించుకుంటూ ఒక రూపాయి అభివృద్ధిలోకి వస్తున్నాం అనుకోని, అది వారు చూసి అది ఎలాగైనా సరే తెలుసుకోవడానికి ప్రయత్నం చేసి మన దగ్గరకు వస్తూ ఉంటారు కొంతమంది. కాబట్టి అటువంటి వ్యక్తులను కూడా ఒక కంట కనిపెట్టి ఉండండి. అసలు వాళ్ళు మన దగ్గరికి ఎందుకు వచ్చారు, ఏ విషయం కనుక్కోవడానికి వచ్చారు, ఏం మాట్లాడాలని చెప్పి వచ్చారు, ఎంతవరకు మాట్లాడుతున్నారు, దాన్ని ఎంతవరకు తీసుకెళ్తున్నారు అనేటటువంటి విషయాన్ని కూడా మీరు గమనించి వారితో జాగ్రత్తగా మాట్లాడటం చేయండి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. మీ జీవితంలో ఏదైనా కానీ ప్రమాద భారం అంటే మీరు చేసేటటువంటి పనిలో అవాంతరాలు లేకుండా చూసుకోండి. ఇక బయటికి వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్ళండి. పెద్దల ఆశీర్వాదం తీసుకోండి. మీ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకోండి. జీవిత భాగస్వామి యొక్క సలహాలు సంప్రదింపులు తీసుకోవడం వల్ల కూడా మీకు అనుకూలమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఇంట్లో సౌఖ్యం, బయట సౌఖ్యం, అలాగే పేరు ప్రతిష్టలకు ఎటువంటి భంగం కలగకుండా ఈ ఐదు రోజుల్లో చాలా చక్కని జీవితాన్ని మీరు అనుభవించబోతున్నారు. మరి తెలుసుకున్నారు కదండి, ఈ మీనరాశివారు ఈ ఐదు రోజుల్లో మీరు ఎదుర్కొనేటటువంటి పరిణామాలు, అలాగే మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు, చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి పరిహారాలు, ఏ దేవతారాధన చేసుకోవాలనేటువంటి ప్రతి ఒక్క పాయింట్ను కూడా ఈరోజు ఈ వీడియోలో చెప్పడం అనేది జరిగింది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.